ఈరోజు స్పెషల్ డిష్ చేస్తున్నా. మ్యాక్సిమం ఇది ఏ ఛానల్లో కూడా ఇప్పటి వరకు వచ్చుండదు. అదేంటో కాదు, పాలు ములక్కాయ కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. దానిలో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం లైట్గా పీల్ తీసుకున్న ములక్కాయలు వేసుకోవాలి. ములక్కాయలు త్వరగా ఉడకటానికి మనం సాల్ట్ని ఇప్పుడే వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మంచిగా ములక్కాయలు ఉడకటానికి మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఈ డిష్ telanganaలో ఉన్న నా ఫ్రెండ్స్ ఎవ్వరికీ తెలీదంట. అందరూ షాక్ అయ్యారు, ఎలా ఉంటది, ఎలా తింటారు అని. బట్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది మీ వన్ ఆఫ్ ఫేవరెట్ డిష్ అయిపోతుంది. ఒక 70% ఉడికినాక కర్రీకి సరిపడే కారం వేసుకుని కలుపుకోవాలి. తర్వాత ములక్కాయలు డిప్ అయ్యే వరకు వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇలాంటి ఎన్నో తెలియని డిషెస్ అలానే ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అనే వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయాక మనం పాలు పోసుకోవాలి. ఎంత పోయాలి అంటే ములక్కాయలు డిప్ అయ్యే వరకు పోస్తే చాలు. ఎందుకంటే పాలు ములక్కాయల్లోకి వెళ్ళి మంచి టేస్టీగా ఉంటాయి ములక్కాయలు. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టి కుక్ చేయండి. చూడండి, పాలు విరగటం స్టార్ట్ అయింది. పాలు ఇలా కంప్లీట్ విరిగిపోయి కర్రీ ఇలా కలర్ఫుల్గా వచ్చే వరకు కుక్ చేసుకోండి. ములక్కాయలు కూడా చాలా మంచిగా కుక్ అయ్యాయి. కర్రీలో పాలు మొత్తం అయిపోయాక, అంటే గ్రేవీ దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మన వేడి వేడి పాలు ములక్కాయ కర్రీ రెడీ. సూపర్ ఉంటది. మీరు ఒకసారి ట్రై చేయండి.